మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. ఈరోజు కొన్ని విషయాలను తెలుసుకుందాము. క్రైస్తవుడు ఎలా ఉండాలి, అసలు క్రైస్తవుడికి ఉండవలసిన లక్షణాల గురించి తెలుసుకుందాము. అసలు క్రైస్తవ్యం అంటే ఏమిటి ముందుగా తెలుసుకుందాము. చాలా దేశాలలో భిన్న ప్రజలు ఉన్నారు. అలాగే వారికి విభిన్న మతాలు ఉన్నాయి. అన్ని మతాలతో పాటు క్రైస్తవ్యం కూడా ఒక మతం అని చాలామంది అంటున్నారు. వాస్తవానికి క్రైస్తవ్యం మతం కాదు, ఒక మార్గం. నిత్య పరలోకానికి మనలను తీసుకెళ్ళడానికి క్రీస్తు చూపించిన మార్గం. అందుకే యేసువారు ఇలాగూ మాట్లాడి ఉన్నారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. కానీ చాలామంది ఈ విషయం తెలియక భ్రమపడుతున్నారు. క్రైస్తవ్యం అంటే ఏమిటో ఈరోజు తెలుసుకుందాము. క్రైస్తవ్యం అంటే పేద స్థితి నుండి ధనిక స్థితికి వెళ్ళడం కాదు, లేమి నుండి కలిమికి వెళ్ళడం కాదు, గుడిసెలో నుండి భవనాల్లోకి వెళ్ళడం కాదు, పాపము నుండి పరిశుద్ధతలోనికి రావడం, ఆచారాలను వదిలి దేవుని ఆజ్ఞలు పాటించడం, మూఢనమ్మకాలను విడిచి యేసును మాత్రమే నమ్మడం, మరణం నుండి క్రీస్తు ఇచ్చే జీవంలోనికి రావడం, పాతాళము నుండి పరలోకానికి చేరడం, ఇది క్రైస్తవ్యం అంటే. క్రైస్తవుడికి ఉండవలసిన లక్షణాలు ఏమిటో తెలుసా? కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 11వ వచనం ప్రకారముగా, నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. అలాగే మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనములో, నీవు గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. ఈ వచనముల ప్రకారం ఒకసారి పరిశీలించినట్లయితే మన మదిలో వాక్యం ఉండాలి, గదిలో ప్రార్థన ఉండాలి. అలాగే క్రైస్తవుని యొక్క జీవితం ఎట్లా ఉండాలో తెలుసా? నువ్వు లోకానుసారంగా జీవించకూడదు, దేవుని పరంగా మాత్రమే నువ్వు జీవించాలి. శరీరానుసారంగా జీవించేవారు ఎట్లా ఉంటారో తెలుసా? వారిలో వాక్యం ఉండదు, ప్రార్థన ఉండదు. ఆత్మానుసారంగా జీవించేవారు ఎట్లా ఉంటారో తెలుసా? వాక్యము చదువుతూ ప్రార్థన చేస్తూ ఉంటారు. అంటే వాక్యము ప్రార్థన లేకుంటే శరీరానుసారంగా జీవిస్తావు. వాక్యము చదివి ప్రార్థన చేస్తే ఆత్మానుసారంగా జీవిస్తావు. ప్రతిరోజు వాక్యం ద్వారా మన మనస్సును నూతనపరుచుకోవాలి. నీ మనస్సు ఎవరి ఆధీనంలో ఉన్నదో ఒకసారి ఆలోచించుకో. నువ్వు శరీరానుసారంగా జీవించుచున్నావా లేక ఆత్మానుసారంగా జీవించుచున్నావా?
నీవు శరీరానుసారంగా జీవించి లోకంలో బ్రతికి పాపంలో పడి నరకానికి వెళ్తావా, లేక ఆత్మానుసారంగా జీవించి యేసుక్రీస్తు వలె నిత్యము సజీవంగా ఉంటావా? ఒక్కసారి ఆలోచించుకో. అసలు క్రైస్తవుడు అనేవాడు ఎట్లా ఉండాలో తెలుసా? క్రైస్తవుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటో తెలుసా? అసలు నిజంగా వాక్యము చదివి ప్రార్థన చేస్తూ ఆత్మానుసారంగా దేవుని పరంగా జీవించేవారు ఎట్లా ఉంటారో తెలుసా? క్రైస్తవులు అంటే ప్రేమించేవాడుగా ఉంటారు, క్షమించేవాడుగా ఉంటారు, ఆదరించేవాడుగా ఉంటారు, స్వలాభం ఆశించిన వాడుగా ఉంటారు, కీడుకు ప్రతి కీడు చేయని వాడుగా ఉంటారు, మాట ఇచ్చి తప్పని వాడుగా ఉంటారు, మేలు చేసేవారుగా ఉంటారు, అప్పిచ్చువాడుగా ఉంటారు, దీర్ఘశాంతం కలిగిన వాడుగా ఉంటారు, అహంకారం లేనివాడుగా ఉంటారు. ఇది క్రైస్తవ్యం అంటే. శరీరానుసారంగా జీవిస్తూ కళ్ళ ద్వారా, తలంపుల ద్వారా, హృదయం ద్వారా, చేతి క్రియలు, నడవడిక ద్వారా శరీరానుసారంగా మన జీవితాన్ని పాడు చేసుకుంటూ, బలీనం చేసుకుంటూ నరకంలో వేయబడటం కంటే వాక్యం చదువుతూ, ప్రార్థన చేస్తూ, ఆత్మానుసారంగా జీవిస్తూ, దేవుని పరంగా నడుచుకుంటూ యేసుక్రీస్తు వారు ఎలాగైతే నిత్యము పరిశుద్ధముగా జీవించి ఉన్నారో అలాగే మనము కూడా పరిశుద్ధంగా జీవించుతూ ఆయనతో పాటు నిత్యము సజీవంగా ఉండేటట్లుగా అటువంటి వారుగా ఉండాలని ఈరోజు ఈ వాక్యము ద్వారా మనందరూ తెలుసుకుంటున్నాము. అటువంటి వారుగా క్రైస్తవులు ఉండాలని ఆశపడుచున్నాము, ప్రార్థిస్తున్నాను. God bless you all. Amen.